Audio Jungle.
Mahesh Kumar Goud, Mahesh Kumar Goud, Mahesh Kumar Goud, Mahesh Kumar Goud. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మహేష్ కుమార్ గౌడ్, మహేష్ కుమార్ గౌడ్.
ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా! ఖబర్దార్, ఖబర్దార్! మహేష్ కుమార్ గౌడ్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా key. Congress down down! Congress down down! Congress down down!
Congress down down! Congress! సిగ్గు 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 సిగ్గు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
యాత్ర పేరుతో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చొప్పదండిలో బండి సంజయ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఆయన రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో ఉన్నాడు, కనీసం సోయి అవగాహన లేని మాటలు మాట్లాడుతున్నాడు. బండి సంజయ్ గారు ఒక కార్పొరేటర్ నుండి ఎంపీ వరకు గెలిచిందంటే అతను చేసినటువంటి పోరాటాలు, ఉద్యమాల ద్వారా అక్కడి కరీంనగర్ ప్రజలు అతన్ని గుర్తించి అతన్ని ఎంపీగా ఎన్నుకున్నారు. దాన్ని గుర్తించే బీజేపీ పార్టీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు హోదా ఇచ్చింది. ఆ తర్వాత జాతీయ ప్రధాన కార్యదర్శి, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. నువ్వు నీలాగా కాలు మొక్కి నిజామాబాద్లో ప్రజలు నిన్ను తిరస్కరిస్తే ఇవాళ గాంధీ భవన్లో కాలు మొక్కి తెచ్చుకున్నటువంటి అధ్యక్ష పదవి నీది. బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు, ప్రజల ద్వారా ఎన్నుకొని ఎంపీ అయినాక భారతీయ జనతా పార్టీకి ఇతనైతేనే సరైన నాయకుడు అని చెప్పి మా జాతీయ పార్టీ మా కార్యకర్తలందరూ కోరుకుంటే అతనికి రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు. మీరు అతనిపై దొంగ ఓట్లు అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మహేష్ కుమార్ గౌడ్ గారు వెంటనే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని కరీంనగర్ ప్రజలకి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. ఇలా రాహుల్ గాంధీ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఒక్క ప్రజల ద్వారా ఎన్నుకున్నారు, వాళ్ళు కూడా గెలిచి ఇక్కడ దొంగోట్లతోనే మరి రాష్ట్రంలో అధికారంలో వచ్చిందని మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ మా బీజేపీ పార్టీ ఎంపీలు 8 మంది దొంగోట్లతో గెలిచిందని చెప్పినటువంటి మహేష్ కుమార్ గౌడ్, మరి మీ కాంగ్రెస్లో కూడా 8 మంది ఎంపీలు మాతో పాటే గెలిచారు కదా అదే సమయంలో, మరి మీరు ఎట్లా గెలిచారు దొంగోట్లేనా? మరి ఇప్పటికైనా మీరు ప్రజలకు క్షమాపణ చెప్పండి, లేకుంటే ప్రభుత్వాన్ని రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు రండి, ఆ ప్రజలే తీర్పిస్తారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, రాజ్యాంగ బుక్కు పట్టుకొని పార్లమెంట్ ఎలక్షన్లో దళితులని, గిరిజనుల్ని, పేద వర్గాలను భయపెట్టి ఓట్లు వేయించుకున్న చరిత్ర, నీచ చరిత్ర మీది. మేము ఏదైనా కూడా బీజేపీ పార్టీ చెప్పిన పని చేస్తుంది తప్ప మీలాగా కల్లుబొల్లు మాటలు చెప్పదు. ఇప్పటికైనా దొంగ ఓట్లు అని చెప్పి ఏదైతే చేస్తున్నారో రాహుల్ గాంధీ గారికి కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టంగా అల్టిమేటం జారీ చేసింది. వారం రోజుల్లో కూడా నువ్వు ఏదైతే దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి అన్నారో వాటిపైన ఆధారాలు చూపించాలి, లేదంటే ప్రజలకి ఎన్నికల కమిషన్కి బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి, అంటే తప్పించుకొని తిరుగుతున్నటువంటి మీ రాహుల్ గాంధీని చూసి మీరు అయ్యేలా ఇక్కడ కరీంనగర్లో జనహిత యాత్ర అని చెప్పి జనద్రోహ యాత్ర చేస్తారు. మిమ్మల్ని జనహిత యాత్ర కాదు, అది జనద్రోహ యాత్ర. మీరు ఇస్తున్నటువంటి హామీలు మహిళలకు 2500 ఇవ్వండి, నిరుపేదలకి ఇప్పుడు వాటికి ఒక 10, 5 ఇస్తున్నారు ఇందిరమ్మ ఇల్లు. మీరు మొత్తం ఎలక్షన్ల ముందు ఏదైతే చెప్పారో ప్రతి ఇంటికి కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. డబుల్ బెడ్రూమ్లు ఇప్పటికీ కట్టి కేసీఆర్ ఇయ్యాలి 10 సంవత్సరాలు, ఇప్పుడు మీరు వచ్చి 2 సంవత్సరాల నుండి కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇస్తలేరు కట్టిన ఇల్లును కూడా. అసలు మీకు పరిపాలన మీద అవగాహన ఉందా? పరిపాలన మీద సోయి ఉందా? అది చూసుకోండి. అంతేగాని బండి సంజయ్ గారి పైన ఇంకోసారి బీజేపీ పార్టీ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలని.
అట్లా అనుచిత వ్యాఖ్యలకు జమ్మికుంట పట్టణం నడిబొడ్డున బీజేపీ పార్టీ వాళ్ళు కార్యకర్తలు అందరూ కలిసి దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని చేపట్టినాము. కాంగ్రెస్ గుండాలారా, మీరు ఆచితూచి మాట్లాడండి. మీరు ఏది నిజము ఏది అబద్ధమో తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. మీకు ప్రజల నుంచి సానుభూతి లేదు కాబట్టి ఏదో ఒకటి వంక పెట్టి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఇకనైనా ఇలాంటి మాటలు మానుకొని బీజేపీ కార్యకర్తలు కానీ ఎవరినైనా కానీ దూషించినట్టయితే ఇంతకన్నా ఎక్కువ ప్రాబ్లం ఉంటుందని చెప్పి మీకు హెచ్చరిస్తున్నాను.